అధికార పార్టీకి చెందిన నేతలు ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎప్పుడు ప్రతిపక్షాన్ని ఇరుకున పెడదామని చూస్తూ ఉంటారు. కానీ ఆ సమయంలో వారే అడ్డంగా ఇరుక్కున్న సందర్భాలు అనేకం ఉన్నాయి. దీనికి ఆస్థాన మీడియాలు, భజన గ్యాంగులు తానా అంటే తందానా అంటున్నాయి అన్న విషయం కూడా తెలిసిందే. అయితే తాజాగా విశాఖలో జరిగిన మహాధర్నాలో కూడా పచ్చపార్టీ నేతలు దీనికోసం ఎదురు చూశారు. కానీ వారికి ఎటువంటి లూప్ హోల్ దొరకలేదు. ఇంకా చేసేదేమీ లేక బాబు ఆస్థాన మీడియా ఓ వార్తను వండివార్చింది. జగన్పై ఎమ్మెల్యే రోజాపై రోజు ఏదో విధంగా విషప్రచారం చేస్తూనే ఉంది. తాజాగా జగన్ రోజాపై మండిపడ్డారని, అందుకే రోజా పార్టీలో యాక్టివ్గా ఉండడం లేదు అంటూ ప్రచారం చేసింది. అందుకే ఎమ్మెల్యే రోజా విశాఖ ధర్నాకు కూడా హాజరు కాలేదంటూ ఓ వార్తను మెయిన్ శీర్షికగా ప్రచురించింది. అయితే దీనిపై వైసీపీ శ్రేణులు మండిపడ్డారు. ఇది కావాలనే బాబు దగ్గర చిల్లర పెంకుల కోసం చేస్తున్న చిల్లర పనులు అంటూ హెచ్చరించారు వైసీపీ శ్రేణులు. ఆమె ప్లీనరీలో సమావేశాల్లో చాలా బాగా పాల్గొంటున్నారని, కానీ విశాఖ ధర్నా రోజున ఆమెకు అనారోగ్యంగా ఉండడం వల్లే ఆమె హాజరు కాలేదంటూ వైసీపీ నాయకులు క్లారిటీ ఇచ్చారు. కానీ నిజాలు తెలియకుండా ఎప్పుడూ అవాస్తవాలను ప్రచురించడం, ఛానల్లో వల్లెవేయడం వారికి అలవాటైందంటున్నారు వైసీపీ నాయకులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.